ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం గుండె దద్దరిల్లే వార్త వింటారు. ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు, అలాగే కన్యారాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ జాతకం గురించి, వాళ్ళ రాశి ఫలాల గురించి పూర్తిగా తెలుసుకుంటారు. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఇక వీరు అనేది రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకి చెప్పడం అస్సలు వీరికి నచ్చదు. విషయం వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సహాయానుకూలంగా మాట్లాడే నేర్పరి తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రజా ఆకర్షణ స్వభావం కూడా వీరిలో ఆర్థికంగా ఉంటుంది. ఇక ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాఖ్యలలో ఖచ్చితంగా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరస్తులను అభివృద్ధి చేసుకుంటారు.
అనువంశికంగా వచ్చిన వ్యాపారాలలో మార్పులు చేసి అభివృద్ధి పరుస్తారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం యొక్క దినఫలాలు ప్రకారం మీకు గుండె దద్దరిల్లే వార్తను మీరు అనేది వినబోతున్నారు. అది కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, స్నేహితులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు. ఎవరిదో ఒక వార్తనైతే మీరు ఒక ఆందోళనకరమైనటువంటి వార్తను వినే అవకాశాలైతే ఈ కన్యా రాశి వారికి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ఏదైనా ప్రమాదం రాబోతుంది, ఏదైనా సమస్య రాబోతుందా, దాని నుండి వారు బయట పడవేయడానికి ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుడే వారిని ప్రమాదం నుండి బయట పడవేస్తాడు. ఎటువంటి సమస్య వారి దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా వారిని కాపాడుతూ, అలాగే మిగిలిన అంశాలు చూస్తే గనక కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ వంద శాతం మీకు సంతృప్తి అయితే ఇవ్వకుండా ఆ వచ్చిన అవకాశం ఏ విధంగా ఉందంటే కొన్ని విషయాలలో మీరు కాంప్రమైజ్ కావాలి. అయితే ఏ విషయం తీసుకున్నా, నిర్ణయం తీసుకున్న అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈరోజు పని ఒత్తిడి ఎక్కువగా ఉందని పై అధికారుల వల్ల మాట పడవలసిన పరిస్థితి అయితే వస్తుంది. కొంత నిరుత్సాహ పరిచే అటువంటి రోజు అని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు తోటి ఉద్యోగస్తులతో ఇది వరకు ఏమైనా విభేదాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చాలా కాలం నుండి ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి ఈ రోజైతే ఖచ్చితంగా నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్, ఒక గుడ్ న్యూస్ని మీరు ఈరోజు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి రెమ్యునేషన్ ఈ మధ్యవర్తుల ద్వారా మీకు తెలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు అనేది ఉండబోతున్నాయి. మీ స్నేహితులకు, బంధువులకు కానీ గుండె పగిలే వార్తనైతే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దైవారాధనతో పాటుగా విష్ణు ఆరాధించండి. ఖచ్చితంగా మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీస, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.